బిజెపి,జనసేన,టీడీపీల కూటమి ఒక పెద్ద మాయ కూటమి అని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు దుయ్యబట్టారు. ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది ఈ కూటమి అని ఆరోపించారు. కూటమి నాయకత్వం బలహీనంగా ఉందని, కూటమికి సఖ్యత లేదని ఎద్దేవా చేశారు. మంగళగిరిలో లోకేష్ గతంలో ఓడిపోయాడు, మళ్లీ ఓడిపోతాడు అని జోస్యం చెప్పారు.
వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు నేడు నియోజకవర్గంలో స్థానిక 32వ డివిజన్ అయోధ్యనగర్, లోటస్ ఏరియా తదితర ప్రాంతాలలో స్థానిక డివిజన్ పార్టీ ఇన్ఛార్జి గుండె సుందర్పాల్, కోఆప్షన్ సభ్యురాలు సుభాషిణి, లోటస్ అసోసియేషన్ సభ్యులు మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రమిస్తూ ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ లోటస్ సెక్టార్ 1లో పర్యటించడం జరిగిందన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేశామన్నారు. చిన్న వర్షానికి మునిగే ప్రాంతాలన్నీ నూతన రోడ్లు వేసి అభివృద్ధి చేశామని తెలిపారు. అన్ని రకాలుగా అభివృద్ధి చేశామని తెలిపారు. ప్రతి ఇంటికి వెళ్తుంటే మళ్లీ జగనన్నే సీఎం అవుతాడని తెలుపుతున్నారన్నారు. నియోజకవర్గంలో ఉన్న కొబ్బరి బొండా ఓట్ల కోసం ప్రజలను బెదిరిస్తున్నాడన్నారు. ఇక్కడ కొబ్బరి బొండా గెలిస్తే అరాచకాలు పెరుగుతాయి కాబట్టి అతనికి మేము ఓటు వెయ్యము అని ప్రజలు తెలుపుతున్నారన్నారు. మంగళగిరిలో లోకేష్ గతంలో ఓడిపోయాడు, మళ్లీ ఓడిపోతాడని తెలిపారు. కూటమిని ప్రజలు నమ్మరని అన్నారు.
దాదాపు కోట్ల రూపాయలు పెట్టి ఈ సెక్టార్ 1ని అభివృద్ధి చేశాం. ప్రతి రోడ్డు సిమెంట్ రోడ్డు వేసాం. ఎందుకంటే ఇక్కడ ప్రజానికానికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పిన ఉద్దేశంతో ఇవన్నీ చేయడం కానివ్వండి, ఇక్కడున్న ఓపెన్ సైట్లో ఓపెన్ జిమ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఈ కాలనీ వాళ్ళు ఏది అడిగితే అది శాంక్షన్ చేసిన ఘనత మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది, స్థానికంగా ఉన్న సుందరపాల్ గారిది, మల్లాది విష్ణు గారిది. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ముఖ్యమంత్రి గారు మాకు ఒకటే ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. మీరు అభివృద్ధికి ఏం కావాలో చెప్పండి, అవి చేసే బాధ్యత నాది అని చెప్పనే విధంగా మా ముఖ్యమంత్రి గారు మాకు అన్ని విధాలు సపోర్ట్ చేశారు. కాబట్టి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే అవకాశం మా అందరికీ వచ్చిందని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్తే ఒకటే చెప్తున్నారు, తప్పకుండా మనం జగనన్న గెలిపించుకోవాల్సిందే, ఎందుకంటే ఆయన గెలిస్తేనే మళ్ళీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ వస్తుందన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని దీవించడం సంతోషంగా ఉంది. అదేవిధంగా నియోజకవర్గంలో కొబ్బరి బొండం అని చెప్పి చెప్పాక ఇంతకుముందు ఒక అతను కొబ్బరి బొండం అని చెప్పి ఉన్నాడు. కనీసం ఇంటికి వచ్చి ఓటు అడగడు, ఇంటికి వచ్చి మీరు ఎట్లా కొన్నారో అడగడు, కానీ మాత్రం అతను గెలవాలంట, అతను ఓటు అయిపోతే కనుక బెదిరిస్తున్నాడట. నేను ఒకటే చెప్తాను, ప్రజానీకం ఇంత ప్రశాంతంగా ఉండాలంటే, సెంట్రల్ నియోజకవర్గం ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తప్ప ఇక్కడున్న కొబ్బరి బొండాలు అంటే గెలిస్తే మాత్రం అరాచకాలు పెరుగుతాయని చెప్పని అందరూ కూడా చెప్తారు ఈరోజు. ఎందుకంటే అటువంటి వ్యక్తికి మేము గెలిపించుకోకూడదు. పొరపాటున ఒకసారి 2014 నుంచి 19 వరకు అవకాశం ఇచ్చాం. ఆ అవకాశంలో మమ్మల్ని అందరినీ ఎంతో పీడించాడు. అటువంటి వ్యక్తికి మేము ఓటేయమని చెప్పని నిర్మోహమాటంగా ఈరోజు
ప్రతి ఒక్క పార్కు కానీ గ్రీనరీ విషయంలో కానీ పూర్తిగా తెలుగుదేశం కార్పొరేటర్ ఉన్నప్పుడు కూడా ఇక్కడ పార్టీలు చూడకుండా, కులాలు మతాలు చూడకుండా వ్యక్తులను చూడకుండా, రంగులు చూడకుండా అభివృద్ధి ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి కన్ను, సంక్షేమం ఇంకో కన్నుగా రెండు కళ్ళుగా భావించి ఈ రోజుని ఆంధ్ర రాష్ట్రం సస్యామలంగా ఉండేటట్టు ఆ ఘనత ఆయనకే దక్కింది. అదే బాటలో మల్లాది విష్ణు గారు నడిచారు. ఈ రోజుని మాకు ఎమ్మెల్యేగా వచ్చిన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కూడా అదే బాటలో నడుస్తూ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ అందరినీ ఆదరిస్తూ అందరిని ప్రేమగా పలకరిస్తూ ఈరోజు తిరుగుతుంటే డివిజన్లో ప్రతి ఒక్కరు మీరు చేసిన అభివృద్ధి మాకు చాలా బాగుందండి, ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళు వెన్నుంటే ఉంటామని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆశీస్సులు ఇస్తున్నారు.